ఓం ఆనందమయే చైతన్యమయే సత్యమయే పరమే ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. అందరికీ నమస్కారం. ప్రార్థనలు, ధ్యానములు, Prayers and Meditations. మనలోని మూడు భాగాలు మన శరీరము, ప్రాణము, మనసు. ఇవి సాధనలో ఆటంకపరుస్తూ ఉంటాయి. ధ్యాన సమయంలో శరీరంతో ఇనర్షియా, నిద్ర, ఇతర నొప్పుల్లాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రాణభాగంలోని భావావేశాలు, మనసులోని ఆలోచనలు, పరిమితత్వము ఇవన్నీ కూడా మన సాధనను ఆటంకపరుస్తూ ఉంటాయి. దైవకాంతిని వీటిలోకి ప్రసరింపచేసినప్పుడు క్రమేపీ వీటిని తగ్గించుకుంటూ వస్తాం. November third nineteen twelve prayer. Let thy light be in me like a fire that makes all alive. Let thy divine love penetrate me. I aspire with all my being for thy reign as sovereign and master of my mind and heart and body. Let them be thy docile instruments and thy faithful servitors. ఓ సర్వోత్కృష్ట ప్రభు, సమస్తాన్ని సజీవం చేసే ఒక జ్వాలలాగా నీ కాంతి నాలో ప్రకాశించని, నీ దివ్య ప్రేమ నాలోకి చొచ్చుకుపోని, నీ పాలన సర్వోన్నతమై నా మనసు, హృదయము, శరీరాలకు అధిపతిగా ఉండాలని నా సమస్త అస్తిత్వంతో ఆకాంక్షిస్తున్నాను. ఈ మూడు నీ విధేయ సాధనాలు, విశ్వాస సేవకులు కావాలి. భగవంతునితో ఏకతను పొందడము అంత సులభమైనది కాదు, అంత త్వరగా లభ్యమయ్యేది కాదు. కానీ అంచెలంచెలుగా దీన్ని సాధించే కొద్దీ నేను అన్న భావనను కోల్పోవడం జరుగుతుంది. అప్పుడు మనలో పనిచేస్తున్నది, శ్వాసిస్తున్నది, ప్రేమిస్తున్నది ఆయనే అని తెలుసుకుంటాము. November nineteenth nineteen twelve prayer. I said yesterday to that young Englishman who is seeking for thee with so sincere a desire that I had definitively found thee, that the union was constant. Such is indeed the state of which I am conscious. All my thoughts go towards thee, all my acts are consecrated to thee. Thy presence is for me an absolute, immutable, invariable fact, and thy peace dwells constantly in my heart. Yet I know that this state of union is poor and precarious compared with what which it will become possible for me to realize tomorrow, and I am as yet far, no doubt very far, from that identification in which I shall totally lose the motion of the I, of that I which I still use in order to express myself, but which is each moment A constraint, like a term unfit to express the thought that is seeking for expression, it seems to me indispensable for human communication, but all depends on what this I manifests and how many times already when I pronounce it. It is thou who speakest in me, for I have lost the sense of separativity. తీవ్ర కోరికతో నిన్ను అన్వేషిస్తున్న ఆ ఇంగ్లీషు యువకునితో నేను నిన్ను స్పష్టంగా కనుగొన్నానని, ఆ సంయోగం స్థిరమని నిన్న చెప్పాను. రూఢిగా ఆ స్థితి గురించిన చైతన్యంతో ఉన్నాను. నా ఆలోచనలు సమస్తము నీ వైపే సాగుతున్నాయి. నా సకల చర్యలు నీకు అర్పించబడ్డాయి. నాకు నీ ఉనికి ఒక సమగ్ర నిశ్చల నిత్య నిజస్థితి. నీ శాంతి నా హృదయంలో స్థిరంగా నివసిస్తూ ఉంది. ఈ ఐక్యతను రేపు నేను వాస్తవం చేసుకోగల ఐక్యతతో పోలిస్తే ఇప్పటి ఏకతా స్థితి నిస్సారము, అస్థిరము అని నాకు తెలుసు, సందేహం లేదు. నేను అన్న భావనను పోగొట్టుకునే ఐక్యతకు నేను చాలా దూరంలో ఉన్నాను. నన్ను నేను ప్రకటించుకోవటానికి నేను అన్నదాన్ని ఇంకా ఉపయోగిస్తూ ఉన్నాను. అలా చేసిన ప్రతిసారి ప్రకటించాలని అన్వేషించే ఆలోచనను బయట పెట్టడానికి సరిపోని ఒక అంశంలాగా అది నన్ను నిర్బంధిస్తూ ఉంది. మానవ సంభాషణకు నేను అన్న పదం అవసరమే, కానీ ఈ నేను అన్నది దేనిని అభివ్యక్తం చేస్తుంది అన్నదాని మీద అంతా ఆధారపడి ఉంది. కానీ ఎన్నిసార్లు నేను అని ఉచ్చరించినా నాలో మాట్లాడేది నువ్వే. ఎందుకంటే నేను వేరనే జ్ఞానాన్ని పోగొట్టుకున్నాను. But all this is still in embryo and will continue to grow towards perfection. What an appeasing assurance there is in this serene confidence in thy all might. Thou art all, everywhere and in all, and this body which acts is thy own body, just as is the visible universe in its entirety. It is thou who breathest, thinkest, and lovest in this substance, which being thyself desires to be thy willing servant. కానీ ఇదంతా ఇంకా గర్భస్థమై ఉంది. పరిపూర్ణత వైపు వృద్ధి చెందటానికి కొనసాగుతూ ఉంది. నీ సర్వశక్తిమంతంపై ఉన్న ఈ పవిత్ర విశ్వాసంలో ఎంత తృప్తిపరిచే అభయం ఉంది. సమస్తం నీవే, సర్వే సర్వత్రా నీవే, సర్వంలో నీవే. పనిచేసే ఈ దేహము పూర్ణత్వంతో కనిపించే విశ్వంలా నీ స్వీయ దేహమే. శ్వాసించేది నీవే, నీవే అయిన ఈ పదార్థంలో ఆలోచించేది నీవే, ప్రేమించేది నీవే. ఈ నా దేహం నీ విధేయ సేవకుడు కావాలని కోరుకుంటున్నది.
Eleventh December nineteen twelve. I await, without haste, without inquietude, the tearing of another veil. The union made more complete, I know that the veil is formed of a whole mass of small imperfections, of attachments without number. How shall all these disappear? Slowly, as the result of countless small efforts and a vigilance not faltering even for a moment, or suddenly through a great illumination of thy all-puissant love? I know not. I do not even put to myself the question. I wait, keeping watch as best I can, in the certitude that nothing exists save thy will, that thou alone art the doer and I am the instrument. And when the instrument is ready for a completer manifestation, the manifestation will quite naturally take place. Already there is heard from behind the veil the wordless symphony of gladness that reveals thy sublime presence. ఎటువంటి అనిశ్చలత, ఎటువంటి తొందర లేకుండా ఇంకొక తెరను తొలగించటానికి, నీతో సంయోగాన్ని ఇంకా సంపూర్ణం చేసుకోవటానికి వేచి చూస్తాను. ఈ తెర చిన్న చిన్న అపరిపూర్ణతల సమూహంతో, అసంఖ్యాక అనుబంధాలతో ఏర్పడినదని నాకు తెలుసు. ఇవన్నీ ఎలా అదృశ్యమవుతాయి? లెక్క పెట్టలేనన్ని చిన్న ప్రయత్నాలతో, ఒక్క క్షణం కూడా తొట్రుపడని ఒక జాగరూకతతో నెమ్మదిగానా, లేక సర్వశక్తివంతమైన నీ ప్రేమ యొక్క మహాప్రకాశంతో ఒక్కసారిగానా? నాకు తెలీదు. నాకు నేను ఈ ప్రశ్న కూడా వేసుకోను. వేచి చూస్తాను. నాకు వీలైనంత శ్రద్ధతో కనిపెట్టుకుని ఉంటాను. కర్తవు నీవుగా, నేను కేవలం సాధనంగా, వేరే ఏదీ ఉనికిలో లేని దృఢ నిశ్చయతలో నీ సంకల్పాన్ని రక్షిస్తూ ఉంటాను. ఈ సాధనం సంపూర్ణ అభివ్యక్తతకు సిద్ధమైనప్పుడు ఆ అభివ్యక్తం అన్నది చాలా సాధారణంగా జరిగిపోతుంది. అప్పుడే నీ ఉత్కృష్ట సన్నిధిని ప్రకటించే పదరహిత ప్రహర్ష స్వర సమ్మేళనం తెర వెనుక నుండి వినిపిస్తూ ఉంటుంది. ధన్యవాదాలు.